ధనం అనేది విపరీతంగా మీరు ఆకర్షింపజేయాలి, విపరీతమైన ధనాన్ని మీరు సంపాదించాలని ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వాళ్ళ కోసం ఈరోజు మీకు ఒక చిన్న వాస్తు లాంటిది మాట. ఇది నెంబర్ 1గా పనిచేసేది కాబట్టి మీకు 10 రోజుల రిజల్ట్ చూసుకోవచ్చు అనమాట. చాలా శక్తివంతమైనమాట. అది ఏమిటంటే అది వచ్చి పైరైట్. మనం యాక్చువల్గా అయితే ఇది వచ్చేసి పైరైట్ బ్రాస్లెట్ అనమాట. దానికి సంబంధించి దీని నుంచి ఈ స్టోన్ ఇది తయారైంది అనమాట. ఇది ఏం చేసిద్ది అంటే ధనాన్ని మన వైపు ఆకర్షింపజేసిద్ది అనమాట. బిజినెస్ పరంగా కానీ లేకపోతే ఏదైనా షాపుల్లో కానీ దేంట్లో సరే ఇది మన దగ్గర ఉందంటే ఎవరైతే బిజినెస్ చేస్తుంటారో వాళ్ళ దగ్గర ఒక దీన్ని ఒక పక్కన విధంగా ఒక ప్లేట్లో కానీ దేంట్లో కానీ పెట్టుకున్నట్లయితే విపరీతమైన వాళ్ళు చేసే బిజినెస్ అనేది ఇంప్రూవ్ అయ్యిద్ది, ధన రాబడి జరిగిద్ది అన్నమాట. అటువంటి మరి ఎక్కడైనా పెట్టుకోవచ్చు, షాపుల్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇదేంటంటే నార్త్ సైడ్ ఉండే విధంగా పెట్టుకోవాలన్నమాట. అట్లా మీరు పక్కన ఎక్కడైతే పక్కన పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకోవడం అనేది ధనం అనేది విపరీతంగా ఆకర్షింపజేయడం అనేది జరిగిద్ది అన్నమాట. అయితే దీంతో ఇది ఒకవేళ మాకు షాపులు లేవండి, బిజినెస్ లేవండి, మేము జాబ్ చేస్తాం, మరి ఎట్లా అంటే మాకు ఇంట్లో ధన రాబడి కావాలంటే అది ఇంట్లో దీన్ని ఎక్కడ పెడితే మన ధనం అనేది విపరీతంగా వచ్చిందని దాని గురించి మీకు తెలియజేస్తాను. మీరు ఇటువంటిది ఒక గాజు తీసుకోవాలి. గాజుది ఒక బ్లౌజ్ తీసుకొని గిన్నె తీసుకొని దీంట్లో మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా కాయిన్స్ తీసుకోండి. ఈ విధంగా ఒకటి తీసుకోండి, గాజు ఇస్తూ ఉండాలన్నమాట. ఇలాంటి తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మనకి రూపాయి కాయిన్స్, 5 రూపాయల కాయిన్స్ ఇట్లా ఉంటాయి కదా, ఇటువంటి కాయిన్లు అనేవి దీంట్లో వేసేయండి. ఈ విధంగా లోన వేసేసేయండి. ఈ విధంగా మీరు లోన ఎన్నైనా ఉన్నాయి, మీకు ఎన్ని కాయిన్స్ అయినా ఉన్నాయి, లోన అనేది మీరు వేసేయాలన్నమాట. ఈ విధంగా నేను ఈ విధంగా లోన వేసేసాను. ఇట్లా వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. ఒక బిర్యానీ ఆకు అంటే ఇది ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి బిర్యానీ ఆకు అన్నమాట. ఈ యొక్క బిర్యానీ ఆకు తీసుకొని నెలకు వచ్చేసి ఎంత శాలరీ కావాలి, ఎగ్జాంపుల్ నేను వచ్చేసి ఒక 2 లక్షలు రాస్తాను అన్నమాట. నేను వచ్చేసి ఒక నెలకు వచ్చేసి నేను 2 లక్షలు రాస్తున్నాను. నేను నెలకు వచ్చేసి 2 లక్షలు రాసామాట. ఈ 2 లక్షలు రాసేసి నేను ఏం చేస్తానంటే దీనిలో ఈ విధంగా ఈ బౌల్లో పెట్టామాట. ఈ బౌల్లో పెట్టేసి దీన్ని ఈ విధంగా బౌల్లో పెట్టామాట. ఈ విధంగా లోన పెట్టేసేయండి. ఆ విధంగా లోన పెట్టేసి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ పైరైట్ బ్రాస్ స్టోన్ సార్ దీన్ని దీని మీద ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే మీరు దీన్ని తీసుకొని వెళ్ళిపోయి మీ నార్త్ సైడ్ అంటే మనం బీరువా పెడతాం కదా, దక్షిణ సైడ్లో నార్త్ సైడ్ అంటే కోణం ఉండేది. ఎట్లా ఉండేది అంటే ఎగ్జాంపుల్ మీకు చెప్పడానికి దక్షిణం సైడు మూలన అంటే ఆ సైడ్ కోణంలో దీన్ని ఈ విధంగా పెట్టేసి మీరు వదిలేసేయండి. వదిలేస్తే ధనం అనేది ఎంత పవర్ఫుల్గా ఎంత ఆకర్షింప జరిగిద్దో మీ కళ్ళతో మీరు ఒక నెల రోజుల్లోనే చూస్తారన్నమాట. అంత పవర్ఫుల్ గల ఆకర్షింపజేయడానికి ధనాన్ని మన వైపు ఇంప్రూవ్ చేసే అది పైరైట్ స్టోన్ అంటారు దీన్ని. దీని నుండి మనకి ఈ బ్రాస్లెట్ అనేది తయారైద్ది అన్నమాట. ఈ బ్రాస్లెట్ కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇటువంటి చేతులకు వేసుకుంటారు, వీటి చేతులకు వేసుకుంటారు, రింగులు కొంటే. నేను ఆల్రెడీ నేనైతే ఎప్పుడు ఇటువంటి వేసుకుంటాను అన్నమాట. నేను సహజంగా ఎప్పుడు నేను ఉంటుంది అన్నమాట. ఇది హ్యాండ్కి వేసుకుంటారన్నమాట. ఈ విధంగా దీన్ని ఒకవేళ మీరు పెట్టుకోవడానికి కుదరదు, చేతికి వేసుకుంటాను బిజినెస్ చేస్తుంటాం కదా, అక్కడ పెట్టుకు వేసుకున్నా వేసుకోవచ్చు. మీ చేతికి మీ లెఫ్ట్ హ్యాండ్ చేతికైనా దేనికైనా మీరు వేసుకోవచ్చు. రిజల్ట్ మనకి ఎన్ని రోజుల్లో వచ్చిందంటే ఎట్లా వేసుకున్నా సరే మనకి ఇది మనం అంటే మనం ధరించే ముందు మీరు ఏం చేస్తారు, పగలంతా వేసుకుంటారు, నైట్ తీసేసి ఇది మనం పక్కన పెట్టుకోకూడదు, అన్నమాట. దీన్ని ఎక్కడైనా సరే ఒక బాక్స్లో దాంట్లో పెట్టుకోవాలి. ఉదయం మనం స్నానం చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, మన చేతిలో విధంగా వేసి పెట్టేసి దీని మీద లెఫ్ట్ హ్యాండ్ చేతిలో పెట్టాలి, గుర్తు పెట్టుకుని లెఫ్ట్ హ్యాండ్ చేతిలో పెట్టేసి మీ మనసులో కోరిక ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికని చెప్పుకొని అప్పుడు దీన్ని ధరించాలన్నమాట. ఈ విధంగా మనం ప్రతిరోజు కంటిన్యూ చేస్తున్నట్టయితే మీకు ఒక నెల అంటే ఏదైనా సరే ఇది మీ కోరికకి దీనికి కనెక్ట్ అవ్వాలన్నమాట. అప్పుడు మీకు ఆటోమేటిక్ ధనం అనేది విపరీతమైన ఫ్లో అయ్యిద్ది, మీకు ధన రాబడి జరిగిద్ది అన్నమాట. అటువంటిది ఇది పైరైట్ బ్రాస్లెట్. దీన్ని వచ్చేసి మీరు పెడితే నార్త్ సైడ్ దక్షిణం సైడ్ పెట్టాలి, లేదంటే ఈశాన్యం మూలలో పెట్టాలన్నమాట. ఏమి పట్టాలన్నా పర్వాలేదు, అక్కడ పక్కన పెట్టుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా పెట్టి మీరు దీన్ని కదిలియొద్దు. ఇంకా ఆ విధంగా పెడితే మీకు ధనం అనేది విపరీతంగా రావడం జరిగిద్ది అన్నమాట. అట్లా ఇది వచ్చేసి స్టోన్ అన్నమాట. మామూలుగా అయితే ఇది వచ్చేసి గ్రీన్ ఎవెంచర్ బ్రాస్లెట్ అన్నమాట. అదేవిధంగా ఇది వచ్చేసి రోజ్ క్వార్ట్స్ బ్రాస్లెట్ అన్నమాట. ఇది వచ్చేసి మనీ మ్యాగ్నెట్ బ్రాస్లెట్. ఇవి నేను ప్రతిరోజు కంటిన్యూగా నేను ధరిస్తాను అన్నమాట. అదేవిధంగా కరుంగులి బ్రాస్లెట్. ఈ కరుంగులి బ్రాస్లెట్ అయితే మనకు చెప్పాల్సిన అవసరం లేదు, నెంబర్ 1 రిజల్ట్ మనకు దొరికింది అన్నమాట. ఎందుకంటే నేను కరుంగులి అంటే బ్రాస్లెట్ వాడతాను, మాలను కూడా ఉపయోగిస్తున్నాను అన్నమాట. నేను ఇది వేసుకున్న కానీ నేను రిజల్ట్ అనేది సూపర్గా ఉంది. ఇవి వచ్చేసి కరుంగులి బ్రాస్లెట్ అన్నమాట. ఇవి చూడండి, ఇది వచ్చేసి 8 mm, ఇది 6 mm. ఇది లేడీస్కి, ఇది జెంట్స్కి అన్నమాట. ఇవి పాలిష్డ్ అన్నమాట. ఈ పాలిష్డ్ కాబట్టి నీట్గా ఉండి నేను ఎప్పుడు నా హ్యాండ్ కూడా వేసుకుంటాను, మెడలో కూడా ధరిస్తాను. ఇవి లేడీస్ కాబట్టి ఎవరైనా సరే నా దగ్గర నేను తీసుకోమని చెప్పాను. మీరు తీసుకున్న కరుంగులి బ్రాస్లెట్ కానీ మాల కానీ మీరు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుంది అన్నమాట. ఏదైనా సరే మనం సక్సెస్ కావాలంటే 11 రోజులు 21 రోజులు కావాల్సిన అవసరం లేదండి. కొద్ది టైం అనేది పట్టింది మేడం, ఒక టైం అనేది పట్టింది. 100 మెట్లు మనం పైకి ఎక్కాలంటే 2 నిమిషాలు 3 నిమిషాలు ఎక్కలేవు. ఎందుకంటే కనీసం అడగల కనీసం 10 నిమిషాలు టైం పట్టింది. ఎందుకంటే నువ్వు ఒక్కో మెట్టు ఎక్కుతూ వెళ్ళాలి కానీ ఒక్కసారి ఎక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి దూకాలని ప్రయత్నం చేసామంటే దూకలేమాట. అట్లనే ఏదైనా ఒక స్టార్టింగ్ పాయింట్ మనకి స్టార్ట్ అయిందంటే అక్కడి నుంచి నిదానంగా ఒక్కోటి ఒక్కోటి వెళ్ళటం వల్ల మనం ఇంప్రూవ్ అయ్యింది అన్నమాట. అదేవిధంగా ఇది కాళికాదేవికి సంబంధించిన బ్రాస్లెట్ అనమాట. ఇది దీన్ని ధరించడం వల్ల అమ్మవారి అనుగ్రహం కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండేదను, వాళ్ళు ఏ పని చేసినా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అన్నమాట. అదేవిధంగా మీకు చాలా చెప్పాను టైగర్ బ్రాస్లెట్. ఇది వచ్చేసి టైగర్ బ్రాస్లెట్ చెప్పాక టైగర్ బ్రాస్లెట్ నెంబర్ 1గా ఉండేది. ఒక పులి ఒక అడవిలో ఏ విధంగా అయితే నెంబర్ 1 స్థానం పొంది ఉండదో అది ఉండదు అనమాట. ఇది వచ్చేసి ఒక జాబు పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, పొలిటికల్ పరంగా కానీ అన్నిటికీ పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఎవరైతే సాధనలు అంటే మంత్ర సాధనలు చేస్తుంటారో అటువంటి వారికి పనిచేస్తుంది అనమాట. ఇది వచ్చేసి పైరైట్ బ్రాస్లెట్. ఇది ధన రాబడి కోసం విపరీతం ధన రాబడి మనకు చూపించింది. ఇంకా కరుంగలి బ్రాస్లెట్ అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదన్నమాట. ఇది అన్నిటికీ ఉపయోగపడింది, నెంబర్ 1 స్థాయిలో ఉంటారు అందరూ. అదేవిధంగా మనం హకీక్ మాల్ అని చెప్పాం కదా, నరదిష్టి తగలకుండా మనకి ఏదైతే ఉందో ఇది సులేమాన్ హకీక్ బ్రాస్లెట్ అన్నమాట. ఎటువంటి చెడు ప్రయోగాలు కానీ, నరదిష్టి కానీ, దుష్ట ప్రభావం, దుష్ట శక్తుల ప్రభావం మన మీద పడకుండా ఉండటానికి ఇవన్నీ బ్రాస్లెట్ అన్నమాట. వీటికి మనం ఏదైనా సరే మనం ధరించాలనుకున్నప్పుడు వీటిని మనం చక్కగా చేతిలో పెట్టుకేసి ఈ విధంగా పెట్టేసి మనం వీటి మీద చేసి మన మనసులో కోరికని చెప్పుకొని వాటిని ధరించాలి. అవి పగలంతా ధరించేసి నైట్ పూట ఇవి మన దగ్గర ఉంచుకోకూడదు అన్నమాట. వీటిని చేసి పక్కన పడేసి, అంటే పక్కన పడేయటం అంటే ఒక భద్రపరుచుకోవాలి, జాగ్రత్త భద్రపరుచుకొని ఉదయాన్నే మనం స్నానం చేసినట్టు వేసుకోవాలి. వారానికి ఒకసారి దీన్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది మనం చాలా వీడియోలో చెప్పుకున్నాము. ఆ విధంగా కాకపోతే ఇంకా ఇంటికి మనకి నరదిష్టి అనేది ఆల్రెడీ మేము చాలా వీడియోలో చెప్పుకున్నాం. ఇది వచ్చేసి సెలెనైట్ బ్లాక్ టెర్మినల్ అని, ఇది వచ్చేసి హ్యాంగర్ నరదిష్టికి మన ఇంటికి తగిలిస్తారన్నమాట. మీకు ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు తగిలించుకోవచ్చు. ఎటువంటి నరదిష్టి అయినా సరే, ఎటువంటి చెడు ప్రయోగాలు సరే ఇది మీ ఇంట్లోకి రానికుండా ఆపేస్తుంది. అంటే ఎగ్జాంపుల్ మీకు చెప్పండి, దీని గుమ్మం మీద తగిలించారు ఈ విధంగా మీరు అటు ఇటు తిరిగి ఎక్కడెక్కడ తిరిగి వస్తారు, ఏదో తక్కువ వస్తారు. ఆ వచ్చే క్రమంలో ఏం జరిగిందంటే మీకు నెగిటివ్ అనేది మీ శరీరానికి అంటే నెగిటివ్ అనేది మీకు వచ్చింది అనమాట. వచ్చినప్పుడు మీరు ఇంట్లోకి వచ్చే ముందుగా మీలో ఉన్న నెగిటివ్ మొత్తాన్ని ఇది లాగేసిద్ది అనమాట. లాగేసి దాన్ని అక్కడ బయట వదిలిపెట్టేది మీరు క్లీన్, మీరు లోనికి వెళ్ళడం జరిగింది అనమాట. అటువంటి పవర్ఫుల్గా అన్నమాట ఇది. ఇది వచ్చేసి ఇంటికి తగిలించుకునేవి. ఇది వచ్చేసి మామూలు బ్రాస్లెట్ అనమాట. ధన రాబడి కోసమే చెప్పే కదా. ఈ విధంగా మీరు ఒక బౌల్లో చక్కగా మీరు ఈశాన్య మూల పెట్టారంటే మీకు ధనం అనేది విపరీతంగా ఉంటుంది. దీన్ని ఎప్పుడు అక్కడ పెట్టి కంటిన్యూ చేస్తూ ఉండండి, మీకు ఎదురు లేదు. అదేవిధంగా మనీ మ్యాగ్నెట్ బ్రాస్లెట్ అనమాట. ఇవన్నీ మనకి కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అవ్వాలంటే మన కోరిక అనేది ఎట్లా ఉండాలంటే ఇది ఇవన్నీ యూనివర్స్కి సంబంధించింది కాబట్టి ఈ విధంగా పెట్టుకుని ప్రతిరోజు మనం మన కోరిక చెప్పుకొని వీటిని ధరిస్తూ ఉండాలన్నమాట. ఆ విధంగా ధరిస్తూ ఉంటేనే మనకనేది సక్సెస్గా ఉండేది అన్నమాట. ఇది వచ్చే సిట్రిన్ అనమాట. సిట్రిన్ తెలుసుగా గురుగ్రహానికి సంబంధించింది అన్నమాట. ఇది ఒక గురువుని, ఇది వచ్చేసి ఒక గురువు అనుగ్రహం మనం పొందలేని వాళ్ళు ఎవరైతే ఇటువంటి వాళ్ళు దీన్ని ధరించి మా సాధన చేసుకున్నట్టు మీకు అది నెంబర్ 1గా ఉండేది అనమాట. ఇది ఆల్రెడీ చెప్పే కదా మీకు. ఇది వచ్చేసి గ్రీన్ అవెంచర్ బ్రాస్లెట్ అనమాట. ఇది వచ్చేసి స్టడీ బ్రాస్లెట్. ఎవరైతే మీ జ్ఞాపక శక్తి తక్కువగా ఉందో, చదువులో బాగా వీక్గా ఉన్నారో అటువంటి వాళ్ళు దీన్ని ధరించడం వలన వాళ్ళ జ్ఞాపక శక్తి పెరిగిద్ది, చదువులో నెంబర్ 1 స్థాయిలో ఉంటారు, వాళ్ళు చక్కగా చదువుకుంటారు జరిగింది. ఇటువంటి అన్నీ అనేవి మన దగ్గర చాలా ఉంటాయండి. కానీ ఏంటంటే మంత్రతంత్రాలు మేము చేయలేకపోతున్నాం అనుకుంటున్న వాళ్ళు చక్కగా వీటి తీసుకొచ్చి జుంబు కాయిన్స్ అంటారు. వీటిని ఎక్కడైతే మీరు డబ్బులు పెడతారో చక్కగా వాటిల్లో వీటిని చక్కగా పడేసి ఉంచారంటే ధనం అనేది విపరీతంగా ఆకర్షింప చేసుకోవడం. ఇది కూడా వేసుకోవచ్చు దీంట్లో, దీన్ని చక్కగా దీంట్లో వేసుకోవచ్చు అన్నమాట. దీని మీద ఏం చేసిన నెంబర్స్ ఉంటాయి మరి సూపర్ పవర్ కూడా ఉంది. మీరు మొన్న నన్ను ఒక ఆవిడ అడిగింది అన్నమాట, మీ లెఫ్ట్ హ్యాండ్ చేతి మీద ఏదో నెంబర్లు రాసుకున్నారు గురుగారు, ఆ నెంబర్లు దేనికి సంబంధించింది అని అడిగింది అన్నమాట ఆమె. ఇది 15 నెంబర్ అన్నమాట. మనకి ఆకస్మిక ధన ప్రాప్తి కోసం నేను ఎప్పుడు రాస్తుంటాను. ఇది వచ్చేసి 897, ఇది కూడా ఆకస్మిక ధన ప్రాప్తి. ఇది 741, ఇది కూడా ధన. ఇక్కడ వచ్చేసి మనకి లెఫ్ట్ వచ్చేసి ఇక్కడ 520 అన్నమాట. ఇవన్నీ మనకి ధనం అనేది మన వైపు ఆకర్షింపజేసే నెంబర్ అన్నమాట. సూపర్గా పనిచేస్తే ఏంజల్ నెంబరు. నమ్మకం ఉండవాలి, చేయండి, నేను అందరిని చేయమని చెప్పరన్నమాట. ఎందుకంటే ఇటువంటి ఇప్పుడున్న కాలంలో ఎవడు నమ్మడు కాబట్టి ఇటువంటివి నమ్మేవాడు నమ్ముతాడు, నమ్మనివాడు వదిలేసుకోండి. ఎందుకంటే వాడి జీవితం బాగుపడాలనుకున్నవాడు నమ్మాలి, వద్దులే ఇవన్నీ మూడు నమ్మాలనుకున్నవాడు వదిలేసేయండి. ఆ విధంగా చేసుకోండి. వీటన్నిటి ఛార్జింగ్ చేసుకోవడం కోసం ఒక సెల్ నైట్ ప్లేట్ మాట చక్కగా వీటి మీద ఈ విధంగా ఎన్ని అయినా సరే ఈ విధంగా పెట్టుకోవచ్చు. పెట్టుకున్నట్టయితే మీకు మన సెల్ ఫోన్ ఏ విధంగా రీఛార్జ్ అయితే ఆ విధంగా రీఛార్జ్ అయితే దీనికి ఒక ఎనర్జీ అనేది వచ్చింది, శక్తి వచ్చింది. వీటిని మీరు మరుసటి రోజు మళ్ళీ చక్కగా ధరించారంటే ఇవి మీకు కనెక్ట్ అయ్యేదని మీకు మీ మనసులో కోరికలు ఏవైనా సరే మీ వైపు ఆకర్షింపజేసి అది మీ దగ్గర తీసుకొచ్చి మీకు అనుకూలంగా మార్చే విధంగా తయారు చేస్తాయి అన్నమాట. అటువంటి పవర్ఫుల్ ఎవరైనా సరే మీరు నా దగ్గర నేను తీసుకోమని చెప్పట్లేదు ఏం కూడా. మీరు చక్కగా మనీ ప్రాబ్లంలు ఎవరైతే ఉన్నారో, జనం ఏమంటున్నారంటే ఇప్పుడు ఎంత సంపాదించిన డబ్బులు నిలబడతలేదండి, డబ్బు రావట్లేదని అంటున్నారు. వీటిని నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకుని ఒక నెల రోజుల రిజల్ట్ చూస్తారన్నమాట. ఇవన్నీ కాదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన కాడ సరే ఇవన్నీ తీసేసేయండి. ఇప్పుడు మంత్రశాస్త్ర ప్రకారం వచ్చేస్తే మన దగ్గర ఏంటంటే తంత్ర మంత్ర యంత్రాలు అనేవి నేను పంపిస్తున్నాను. నాకు అందుకే నేను వీడియో పెట్టడం అనేది నాకు ఎందుకు కుదరట్లేదంటే రోజుకి నాకు కొన్ని వందల కాళ్ళు మెసేజ్లు వస్తున్నాయి, వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ వాళ్ళకి ఏం కావాలో పంపించుకోవడం సరిపోతుందన్నమాట. కాబట్టి మీరు చక్కగా ఎవరైనా సరే ఏదైనా చెడు ప్రయోగాలు మేమే జరుగుతున్నాయి అనుకుంటున్న వాళ్ళని, చెడు దృష్టి మేమే పడుతుంది అనుకున్న వాళ్ళకి రక్షణ తావీదులు పంపిస్తున్నాను. అదేవిధంగా ధన రాబడి కోసం ధన ఆకర్షణ తావీదులు, అదేవిధంగా సర్వజన వశీకరణ తావీదులు, భార్యాభర్తల మధ్య సఖ్యత పెంచుకునే వశీకరణ తావీదులు పంపిస్తున్నాను. ఈ విధంగా పంపించడం వల్ల నాకు అంటే వీడియో పెట్టే అవకాశం అనేది కుదరట్లేదు అనమాట. అట్లా నేను చేస్తున్నాను. ఎవరైనా సరే మీకు కావాలనుకుంటున్న వాళ్ళు నెంబర్ ఇస్తాను. కాకపోతే నేను ఒకటే చెబుతానండి, నాకుంది ఒకే ఒక నెంబరు. ఆ నెంబర్ కూడా నేను వీడియోలు ఇస్తాను చూడండి. ఆ నెంబర్ తోటి ఎవరైనా సరే నేనే మాట్లాడతాను. ఇంకా నాకు ఎటువంటి కస్టమర్లు లేరు, నాకు ఎటువంటి శిష్యులు లేరు అన్నమాట. నేను ఒక్కడనే మాట్లాడుతాను, నేనే డీల్ చేస్తాను, నేను చేస్తాను. అంతేగాని నేను ఎవరైనా సరే నా కామెంట్స్ కింద నెంబర్ ఇచ్చేసి ఇది గురువుగారి నెంబర్ మాట్లాడండి అంటే మీరు పొరపాటున కూడా మాట్లాడొద్దు. ఎందుకంటే నాకు రోజు కొన్ని వందల మంది మెసేజ్ పెడుతున్నారు, మేము 20,000 బాగొట్టుకున్నాం, 30,000 బాగొట్టుకున్నామండి అంటే వేరే వేరే వ్యక్తుల దగ్గర వాళ్ళు ఎంత తీసుకొని చేస్తామని చెబుతున్నారు, ఎంత తీసుకొని చేస్తామని చెబుతున్నారు. ఎవడైనా సరే ఒక చేస్తామంటే వాళ్ళు 20,000 చెప్పండి, 2,000 ఇస్తామని చెప్పండి, ఒక 10,000 చెప్పండి, 1,000 రూపాయలు ఇస్తామని చెప్పండి. అట్లా ఎందుకంటే ఇక్కడ ఏం జరిగిందంటే 1,000 రూపాయలు జరిగింది అనుకో, మీ అదృష్టం జరగలేదనుకో, ఏదో పానీలో ఏదో 2 రోజులు టిఫిన్ చేసాం లేదా 2 రోజులు కడుపుని తిన్నాం అనుకో వదిలేసేస్తారు. అది 20,000 పెట్టి నువ్వు మోసపోయావు అనుకో, ఆ 20,000 సంపాదించి నువ్వు నెల రోజులు కష్టపడాలన్నమాట. అట్లా ఆలోచన చేసుకోండి, చేసుకొని అది నిజమా కాదని తెలుసుకోండి. ఒకవేళ నువ్వు చెబుతున్నావు నువ్వు ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు నా కాడ ఫోన్ చేసి నేను తీసుకోమని చెప్పను, నమ్మకుండా వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే నేను ఎంతోమందికి నేను పంపించడం జరిగింది, వాళ్ళు రిజల్ట్ కూడా చెబుతుంటారు. నేను ఎందుకు కామెంట్లో పెట్టట్లేదంటే, కమ్యూనిటీ పోస్టులు ఎందుకు పెట్టట్లేదంటే చాలామంది ఏం చెబుతున్నారంటే, చాలా నేను ఒక 100 మంది పంపించాను, 100 మందిలో ఒక 70-60 మంది పర్సెంట్ నాకు రిజల్ట్స్ చెబుతున్నారు. కొంతమంది చోట్ల వాళ్ళకి ఎందుకు జరగట్లేదంటే మన గ్రహస్థితులు బాగోలేనప్పుడు మనతో బంగారం పుట్టిన సరే మట్టిలాగా మారిపోయింది అన్నమాట. ఇటువంటివన్నీ మీరు తెలుసుకోవాలి. మీకు ఏలినాటి శని కానీ రాహు కేతు గ్రహ దోషాలు ఇటువంటివి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి తెలియక మేము తీసుకుంటున్నా కానీ పని చేయలేదు. ఎందుకంటే మీకు ఉన్నది గ్రహస్థితికి అనుకూలం లేదు. గ్రహస్థితిని మీరు శాంతింప చేసుకున్న తర్వాత అప్పుడు మాలాంటి వాళ్ళ దగ్గర మీరు ఏం తీసుకున్నా సరే మీకు 100కు 100 రిజల్ట్ పొందుతారన్నమాట. కాబట్టి ఎవరైనా సరే మేము 20,000 అయినా 30,000 అయినా అంటే మీరు మోసపోవద్దని నేను ముందుగా చెబుతున్నాను. ఎందుకంటే చాలామంది నాకు చెబుతున్నారు కాబట్టి చెబుతున్నాను. నా నెంబర్ మటుకు ఇదేను, నేనే మాట్లాడుతాను. మీరు గొంతు గుర్తుబట్టి మాట్లాడిన తర్వాత నేను చెబుతా మాట. నేనేం చెబుతానంటే నేను చేయగల సహాయం అయితే చేస్తానయ్యా, లేకపోతే నా వల్ల కాదంటే లేదని చెబుతామాట. అట్లా నేను విన్న తర్వాత మీకు అనుకూలం ఉన్న తర్వాతే మీరు ఏదైనా సరే డీల్ చేసుకోండి. అంతేగాని మీకున్న సమస్య ఉందని మీరు 30,000 40,000 వాడు పెట్టారు తర్వాత వాడు తీసుకున్న తర్వాత మీకు ఇవ్వడు కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచించి చేసుకోండి. అయితే ఎవరు చేసినా సరే మీరు చక్కగా ఒక మంచి మనసు చేసుకున్నారంటే మీ రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట.